హలో అండి అందరికీ, welcome to our channel Vibrant Life with Shilpa. Lalita Sahasranamalu శ్లోకాలు అయితే మనం ఇప్పటి వరకు 22 వరకు కంప్లీట్ చేసుకున్నామండి. ఈరోజైతే నేను 23వ శ్లోకానికి అర్థమేంటో వివరంగా చెప్తాను. దానికి ముందు మా ఇంట్లో మేము Varalakshmi Vratham ఎలా చేసుకున్నాం అనేది ఒకసారి చూపిస్తాను. ఇలా అమ్మవారికి బ్లౌజ్తోనే శారీ అది కట్టానండి. మామూలుగా మనం శారీ అలా కడుతుంటాం కదా, ఇక్కడ నేను 2 పీసెస్ బ్లౌజెస్ తీసుకొని గ్రీన్ ఇంకా పింక్ తీసుకున్నానండి. ఈ రెండుటిని ఒకటి పైట చెంగు ఇట్లా వచ్చేలాగా, ఇంకొకటి కింద కుచ్చుళ్ళు వచ్చేలాగా ఇలా కట్టానమాట. సింపుల్గానే నాకు అవైలబిలిటీలో ఉన్న వాటితోనే నేను పూజ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను కలిసానికే ఈ శారీ అనేది కట్టేశాను అనమాట. అంటే అదేలేండి బ్లౌజెస్, ఈ రెండు బ్లౌజెస్ని నేను కలిసం చెంబు ఉంటుంది కదండి, దానికే నేను కట్టేశాను అనమాట. అంటే నేను సపరేట్గా మళ్ళీ ఇంకో కలిసం అలా ఏం పెట్టకుండా కలిసానికే ఇలాగా కట్టేశాను. అలాగే ఇంకా అందరిలాగానే అనమాట. ఇంకా Varalakshmi Vratham అంటే అందరూ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేసుకుంటారు కదా, అలాగే నేను కూడా కొన్ని వెరైటీస్ అయితే చేశాను అమ్మవారి కోసం. ఇంకా అమ్మవారి శ్లోకాలు ఇలా ఉంటాయి కదా, నేను మా పాప ఇద్దరం కలిసి కూర్చొని పూజ చేశామండి. ఇక్కడ యుఎస్లో ఆగస్టు 13th నుంచి స్కూల్ స్టార్ట్ అవుతాయన్నమాట. సో Varalakshmi Vratham ఎలాగో 8th వచ్చింది కదా, సో మా పాప కూడా ఇంట్లో ఉందన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ముందుగా అయితే నేను వినాయకుడిని పూజించుకొని లక్ష్మీ అమ్మవారికి కుంకుమతో అర్చన చేశానన్నమాట, అష్టోత్తరం చదివి. అండ్ మా పాప ఇట్లా కుంకుమతో చేస్తూ ఉండింది. సారీ అండి, నేనైతే వీడియో తీయలేదు, అప్పటికే చాలా లేట్ అయిందనమాట. నాకు ప్రసాదాలు అవన్నీ చేసుకొని ఒక్కదాన్నే కదా, సో ఇవన్నీ కూడా చేసుకోవడం పిల్లలతో కొంచెం టైం అయితే పట్టింది. దాంతోపాటు అష్టలక్ష్మి స్తోత్రము, ఇంకా లక్ష్మీ అష్టకము ఇవన్నీ కూడా చదువుకొని కథ కూడా చదువుకున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఆ రోజు ఈవినింగ్ లలిత సహస్రనామాలు కూడా చదువుకోవాలనుకున్నాను, కానీ నాకు టైం సరిపోలేదండి. అంటే ఇంకా తాంబూలం ఇవ్వడము ఇలా అంతా ఉంటాయి కదా, సో బిజీగా ఉండడం వల్ల చదువుకోలేదన్నమాట. సో నేను ఏం చేశాను అంటే నెక్స్ట్ డే ఎలాగో పౌర్ణమి కదా, సో అందుకని కలశంని మనం కదుపుతాం కదా అండి, అప్పుడు దానికి ముందు నార్మల్గా దీపారాధన అవన్నీ చేసుకొని అప్పుడు నేను లలిత సహస్రనామాలు చదువుకున్నాను. అంటే శనివారం రోజు పొద్దున్న చదువుకున్నాను అనమాట. సో మేమైతే ఇలా చేసుకున్నాము, సింపుల్గానే చేసుకున్నాము, కానీ చాలా బాగా జరిగింది. మీ అందరికీ కూడా వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఒకవేళ Varalakshmi Vratham రోజు మనం చేసుకోలేకపోయినా కూడా తర్వాత వచ్చే శుక్రవారాలైనా కూడా మనం పూజను చేసుకోవచ్చండి. సో ఎవరైనా ఆ రోజు మిస్ అయి ఉండే వాళ్ళైతే నెక్స్ట్ వచ్చే శుక్రవారాలు ఉన్నాయి కదా అండి, అప్పుడైనా కూడా మీరు Varalakshmi Vratham చేసుకోవచ్చు అన్నమాట. మీకున్న దాంట్లో మీకు ఎలాంటి ఆచారం అయితే ఉందో అలానే చేసుకోండి. కొత్తవి ఎవరినో చూసి మీరు అడాప్ట్ చేసుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు.
అంతేకాకుండా ఎవరో ఏదో చేశారు అని ఆడంబరాలకైతే వెళ్ళాల్సిన అవసరం లేదండి. అమ్మవారి మీద మనం మనస్సుని వదలడం చాలా ముఖ్యం అన్నమాట. మనం ఎంత కాస్ట్లీవి పెట్టాము, ఎంత డెకరేట్ చేశాము ఇవన్నీ కూడా కాదు. ఒక్క నైవేద్యం పెట్టినా కూడా, ఏదైనా ఒక్కటి మీకు ఓపిక ఉండింది ఒక్కటి పెట్టినా కూడా మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని మీరు పూజించుకుంటే మీకు చాలా మంచిదన్నమాట. ఇంకా డెకరేషన్లు ఇంకా అవి ఇవి అంటారా, అవన్నీ కూడా మీ ఓపిక, మీ శక్తి దాన్ని బట్టి అన్నమాట. ఇలా చేస్తేనే పూజ, అలానే చేయాలి, ఇలానే చేయాలి అని ఏమీ ఉండదండి. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎలా చేసుకుంటూ ఉంటారో మీరు దాన్నే ఫాలో అయిపోవచ్చు. ఇంకా మీకు ఉంది, మీకు ఓపిక ఉంది, మీరు చేసుకోవచ్చు అనుకుంటే చక్కగా హ్యాపీగా డెకరేట్ చేసుకొని లక్షణంగా చేసుకోండి. అండ్ ప్రసాదాలండి, ప్రసాదాల దగ్గరకు వచ్చేసరికి మనం బయట నుంచి తెచ్చుకోవడం అసలు అవసరం లేదండి. ఇంట్లోనే పులిహోర లేదా బెల్లం పొంగలు ఏదో ఒకటి అనమాట. మీకు ఏది ఓపికో, మీకు ఏది వచ్చో దాన్ని బట్టి, మీకు ఏది శక్తి ఉందో దాన్ని బట్టి మీరు ఒక్కటి చేసి పెట్టినా కూడా మీ చేతులతో మీరు చేసి పెట్టండి అమ్మవారికి, చాలా సంతోషిస్తుంది అనమాట. అమ్మవారి ఆశీర్వాదంలో మీకు తప్పకుండా ఉంటాయి. ఓకే, మరి ఇప్పుడైతే మనం లలిత సహస్రనామాల్లోని 23వ శ్లోకానికి అర్థమేంటో తెలుసుకుందాము. ముందుగా ఒకసారి శ్లోకాన్ని చదువుతానండి. మహాపద్మాటవీ సంస్థా కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థా కామాక్షి కామదాయిని. మళ్ళీ ఇంకొకసారి చదువుతానండి. మహాపద్మాటవీ సంస్థా కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థా కామాక్షి కామదాయిని. ఇక్కడ ఫస్ట్ లైన్లో మహాపద్మాటవీ సంస్థ అని ఉంది కదా అండి. దీన్ని మనం మహా పద్మ ఆటవి సంస్థ అన్నమాట. మహా అంటే గొప్ప అన్నమాట. పద్మ అంటే కమలం, అంటే తామర పువ్వు ఉంటారు కదా, ఉంటుంది కదా అండి, లోటస్ అన్నమాట. అటవి అంటే అరణ్యం, అంటే అడవి ఉంటుంది కదండి, అలాంటిది అన్నమాట. సంస్థ అంటే నివసించే ప్లేస్ అన్నమాట, ఆ సంస్థానం అనేది. అంటే మహాపద్మాటవి సంస్థ, దీన్ని మనం అంతా కలిపేసి మహాపద్మాటవి సంస్థ అని చదువుతామన్నమాట. దీని అర్థం ఏంటి అంటే, మహా అంటే గొప్ప అని చెప్పాను కదండి, చాలా గొప్ప విశాలమైన ప్లేస్ అన్నమాట. అది అక్కడ అరణ్యం లాంటిది ఉందన్నమాట. ఎలాంటి అరణ్యం? పద్మం పువ్వులు ఉన్నాయన్నమాట. అంటే అమ్మవారు చింతామణిలో నివసిస్తారు కదా అండి, అక్కడ ఆ చింతామణి గృహంలో అమ్మవారు ఉండే చోట ఇలాగా పద్మం పువ్వులు ఉండే కొలను లాంటిది ఉందన్నమాట. అంటే మనం ఇక్కడ అమ్మవారి గురించి చెప్తున్నామన్నమాట. అమ్మవారు ఉండే చోట ఈ కమలం పువ్వుల యొక్క కొలను లాంటిదన్నమాట. ఈ తామర పువ్వులు ఉంటే ఎంత అందంగా ఉంటాయండి, అసలు ఎంత పవిత్రతకు చిహ్నం అన్నమాట అవి. అంతే కదా అండి, అమ్మవారు ఉండే చోట ఎంతో అందంగా ఈ తామర పువ్వులు ఉన్న కొలను ఎంతో అందంగా ఆ చింతామణి గృహంలో ఇవంతా కూడా ఉన్నాయన్నమాట.
కదంబ వనవాసిని. కదంబం అంటే అది ఒక పుష్పం లాంటిదండి. ఇది కామాక్షి అమ్మవారికి, లలిత అమ్మవారికి చాలా ప్రత్యేకమైన పువ్వు అన్నమాట. అంటే కామాక్షి అమ్మవారైనా అంతా లలిత అమ్మవారేనండి. ఈ కదంబం పువ్వు అనేది అమ్మవారికి చాలా ఇష్టమైనది అన్నమాట. కదంబ వనవాసిని అంటే అమ్మవారు ఉండే చోట ఈ కొలను ఉంది కదా అండి. అంతేకాకుండా ఈ కదంబం పుష్పాలు ఉంది కదా అండి, ఇదంతా కూడా ఒక అడవిలాగా చాలా ఎక్కువ స్పేస్లో ఈ కదంబ చెట్లన్నీ ఉన్నాయన్నమాట. అవంతా కూడా ఈ కదంబ పుష్పాలతో ఆ చెట్లన్నీ కూడా చాలా నిండుగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అసలు ఎంత అందంగా ఉంటుందో కదా అండి. అమ్మవారి చింతామణి గృహం అంటే అసలు మాటలా అండి, రత్నాలు, పగడాలు, వజ్రాలతో నిర్మించబడినదన్నమాట అది. అలాగే ఆ చింతామణి గృహంలో ఈ తామర పువ్వుల యొక్క ఈ కొలను ఇట్లాంటివి, అంతేకాకుండా ఈ కదంబ పుష్పాలున్న తోటలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సుధాసాగర మధ్యస్థ అంటే అమ్మవారు మేరు పర్వతం మీద ఉంటారు అని మనం పోయినసారి 22వ శ్లోకంలో తెలుసుకున్నాం కదా అండి. ఆ మేరు పర్వతం చుట్టూ అంట సాగరం ఉందంట, అంటే ఒక సముద్రం ఉందన్నమాట. సుధా అంటే అమృతం అండి, సాగరం అంటే సముద్రం అన్నమాట, మధ్య అంటే మధ్యలో అన్నమాట, స్థా అంటే నివసించేదన్నమాట. అంటే సుధాసాగర మధ్యస్థ అంటే అమృతం యొక్క సముద్రం అన్నమాట. ఆ సముద్రంలో నీళ్లుండవండి, అమృతం ఉంటుందన్నమాట. అలాంటి అమృతమైన ఆ సముద్రం మధ్యలో ఉంటుందన్నమాట ఆ మేరు పర్వతం అనేది. దానిపైన అన్నమాట అమ్మవారు నివసిస్తూ ఉంటారు. అసలు ఊహించుకుంటేనే ఎంత బాగుంటుందో చూడండి. అమృతం లాంటి సముద్రం అంటేనే అసలుకి అమ్మవారే. ఇంకా మనం అమ్మవారి గురించి మనం చెప్పాలా అండి? కామాక్షి కామదాయిని అంటే కామ అంటే కా అంటే సరస్వతి దేవండి, మా అంటే లక్ష్మీదేవి అన్నమాట. ఆక్షి అక్షి అంటే కళ్ళు అన్నమాట. కా రెండు కలిపితే కామాక్షి అన్నమాట. అమ్మవారి యొక్క కళ్ళు ఒకటి సరస్వతీదేవి అయితే ఇంకొకటి లక్ష్మీదేవి అన్నమాట. దీన్ని బట్టి మనకు తెలుస్తుంది కదా అండి, అమ్మవారిని మనం కొలిచినప్పుడు అమ్మవారి చూపు మన మీద పడిందంటే ఇంకా వాళ్ళకి సరస్వతీదేవి, లక్ష్మీదేవి యొక్క సిరి సంపదలు, సరస్వతీదేవి యొక్క జ్ఞానము అన్నీ కూడా లభిస్తాయన్నమాట. అందుకే అన్నమాట అమ్మవారిని కామాక్షి అని అంటారనమాట. అంటే అక్షి అంటే కన్నులన్నమాట, కామ అంటే అమ్మవారి యొక్క లక్ష్మి ఇంకా సరస్వతి ఇద్దరు అమ్మవార్లు కూడా అమ్మవారికి చాలా సన్నిహితులు అన్నమాట. అంటే రెండు కళ్ళులాగా అమ్మవారు చేసుకున్నదన్నమాట. అంతేకాకుండా కామ అంటే సంకల్పం, కోరిక అనేది కూడా ఉంటుందండి. మనం ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు మనం ఆ సంకల్పం బలం అనేది చాలా ముఖ్యం కదా అండి. మనం అనుకున్నది నెరవేరాలి అంటే మనం కష్టపడాలి, దాని గురించి మనం ప్రయత్నం అనేది తప్పకుండా చేయాలి.
కామదాయిని అంటే మనం ఏదైతే మనం అనుకుంటామో, ఈ సంకల్పంతో ప్రయత్నం అనేది మనం చేస్తామో ఆ కోరికని అమ్మవారు తప్పకుండా తీరుస్తారంటండి. ఇక్కడ కామ అంటే కోరిక అన్నమాట. మనం ఏదైనా కూడా అండి, ఇప్పుడు ఏదైనా ఒక పనిని మనం సాధించాలి అని అనుకుంటే అది నీతి మార్గంలో ఉంటే అమ్మవారు తప్పకుండా ఆ కోరికను మనకు నెరవేరుస్తారన్నమాట. అసలు ఇదంతా కూడా ఎందుకండి, మనము అమ్మవారిని మనం ఏదైనా కోరికతోనే మనం కొలవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకు ఏదైనా ఒక బాధ అనిపించినా మనిషికి ఇంకా మామూలే అనమాట. మనకు రాసేసి ఉంటారనమాట, నువ్వు ఈ టైంలో ఇలా కష్టపడాలి, ఈ టైంలో నువ్వు ఇలాగా సుఖపడాలి, ఇలా మనకి రాసేసి ఉంటారనమాట. అంటే అంతా కూడా దేవుడి మీదే వదిలేసి ఈ కష్టం వచ్చినప్పుడు మనం ఎలా దాటుకోవాలి అనే ధైర్యం కోసం అమ్మవారిని మనం పూజించాలన్నమాట. అంటే అమ్మవారే తప్పకుండా మన కష్టాన్ని నుంచి గట్టెక్కిస్తారన్నమాట. అంతేకాని ఏదో కోరికుందనో ఏదో కావాలనో అమ్మవారిని మనం పూజించడం కంటే కూడా నిస్వార్థంగా మనం ఎప్పుడైతే మనం అమ్మవారిని పూజిస్తామో మనకి ఏం కావాలో అన్నీ చూసుకుంటారండి అమ్మవారే. మనకి ఏది ఇస్తే మనం సంతోషంగా ఉంటామో అన్నీ అమ్మవారికి తెలుసు అన్నమాట. అంటే నేనేదో అవ్వాలనుకున్నాను కానీ నేను అవ్వలేదు అని అంటే ఏదో ఉండే ఉంటుందన్నమాట. అంటే అది మీకు దక్కలేదు అని అంటే దాని వెనక ఏదో ఒకటి అమ్మవారికి తెలుసు కదా అండి. మనకి ఏమి ఇవ్వాలో, మనకి ఏమి ఇస్తే మనం బాగుంటామో అన్నీ తెలుసు అన్నమాట. సో అమ్మవారే మనకు అన్నీ చూసుకుంటారు. సో ఇప్పుడైతే నేను శ్లోకాన్ని ఒకసారి చదివి మీకు వివరంగా ఒకసారి చెప్తానండి. మహాపద్మాటవీ సంస్థా కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థా కామాక్షి కామదాయిని. అంటే అమ్మవారు నివసించే స్థానం ఉంది కదా అండి చింతామణి గృహంలో, అక్కడ అమ్మవారి చుట్టూ కూడా కమలాలతో నిండిపోయి ఉంటుందన్నమాట. అంతేకాకుండా కదంబ పుష్పాలు ఉంటాయి కదా అండి, కదంబ చెట్లు యొక్క వనం లాంటిది ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ మేరు పర్వతం ఉంది కదా అండి, అమ్మవారు నివసించే పర్వతం, ఆ పర్వతం చుట్టూ కూడా సముద్రం ఉంటుందన్నమాట. ఆ సముద్రం అంతా కూడా అమృతంతో నిండిపోయి ఉంటుందన్నమాట. మధ్యలో ఉన్న పర్వతంలో అమ్మవారు నివసిస్తూ ఉంటారన్నమాట. అంతేకాకుండా అమ్మవారు ఇలా నివసిస్తూ చింతామణి గృహంలో అందరి ఈ విశ్వాన్నంతా కూడా ఎవరికి ఏం కావాలి, సద్భావనతో కోరిన కోరికలు ఉంటాయి కదా అండి, అవన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తూ ఉంటారన్నమాట. సద్భావనతో కోరిన కోరికలు అంటే ఇంకొకరి చెడుని కోరుకోకుండా మనకేం కావాలో అమ్మవారిని మనము అడగొచ్చండి. సరే, ఇప్పుడైతే నేను ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపం చేయడం వల్ల మనకు కలిగే లాభాలేంటో కూడా చెప్తానండి.
అమ్మవారిని మనం తలుచుకోగానే మన మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఆ రోజంతా కూడా చాలా హాయిగా మనం అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరిపోయేలాగా మనకి అన్ని పాజిటివ్గా ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ మనము ఈ శ్లోకాన్ని నిత్యం చదవడం వల్ల సంపద ఇంకా సుఖం రెండూ ఉంటాయన్నమాట. ఎందుకు అంటే సంపద అంటే కమలం పువ్వు అన్నమాట. అంటే అమ్మవారు మహాలక్ష్మికి కమలం పువ్వు అంటే చాలా ఇష్టం కదా అండి. అంతేకాకుండా అమృత సముద్రం అన్నమాట. మధ్యలో అమ్మవారు ఉంటారు కదా అండి. సో మనకు అంత సుఖాలను కూడా మనకు ఇస్తుందన్నమాట. ఇక్కడ మనకు మహాలక్ష్మి అమ్మవారిని పూజించినట్లే అవుతుందన్నమాట. సో మనకి సంపదలు అనేటివి లభిస్తాయండి. అంతేకాకుండా మనము అమ్మవారి చుట్టూ ఉండే అమృత సముద్రం గురించి మనం గుర్తు తెచ్చుకుంటాం కదా అండి. చాలా మంచిదండి ఇది మనకి. అంతేకాకుండా కామాక్షి అమ్మను కామదాయిని అని పిలవడం వల్ల అసలు అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయన్నమాట. అంతేకాకుండా మనము ఈ చింతామణి గృహాన్ని అంటే తలుచుకుంటాం కదా అండి, తామర పువ్వులతో అలాగే కదంబ పుష్పాల యొక్క వనంతో ఇలా తలుచుకుంటాం కదా అండి. మనకైతే తప్పకుండా ఆలయ వాతావరణంలో మనం ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. అంటే కామాక్షి అమ్మవారు ఉన్నారు కదా అండి కాంచీపురం, అక్కడ ఉన్నట్లు, లేదా అమ్మవారి ఆలయాలు ఉంటాయి కదా అండి, అలా మనకు ఉన్నట్లు మనకు ఆ భావన అనేది కలుగుతుందన్నమాట. అంతేకాకుండా కామదాయిని, కామ అంటే కా అంటే సరస్వతీదేవి, మా అంటే లక్ష్మీదేవి అండి. ఇద్దరికీ కూడా మనకి ఇద్దరిని కూడా మనం పూజించినట్లు అవుతుంది. అలాగే మనకి జ్ఞానం, సంపద అన్నీ కూడా లలిత అమ్మవారు మనకి ప్రసాదిస్తారన్నమాట. సో ఇదండి ఇవాల్టి శ్లోకం. నేనైతే ఒక క్వశ్చన్ అడుగుతాను అన్నమాట. అమ్మవారు నివసించే మేరు పర్వతం ఉంది కదా అండి, దాని చుట్టూ ఉండే సముద్రం దేంతో నిండిపోయి ఉంటుంది అనేది మీకు కనుక తెలిసినట్లయితే నాకు కమెంట్ చేయండి. సో ఇదన్నమాట ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం 24వ శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.